అందరికీ నమస్కారం. పదవీ విరమణ అనేది మనిషికే కానీ మనసుకు కాదు. ఎందుకంటారా, మనిషి పరంగా అరే నేను నలభై ఏళ్ళు పనిచేశాను, ఈ సంస్థ నాది, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా వాళ్ళు, వీళ్ళందరినీ కూడా ఈ సంస్థని కూడా వదిలి ఒక్కసారిగా వెళ్ళిపోతున్నాను, వదిలి వెళ్ళలేకపోతున్నాను అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అంటే చుట్టూ ఉన్న సమాజాన్ని దశాబ్దాల తరబడి, ఏళ్ల తరబడి చూస్తున్న కారణంగా, వాళ్లతో సహచర్యం చేసిన కారణంగా. కానీ జీవితంలో ముప్పావు శాతం ఉద్యోగాలకే వృత్తిపరంగా మన జీవితాన్ని ఖర్చు పెడితే, ఆ ఖర్చు పెట్టే దాంట్లోనే మళ్ళీ కుటుంబం, భార్య, పిల్లలు, సంసారం, తాపత్రయాలు, ఇళ్ళు, ఇవన్నీ కూడా సంపాదించుకుంటూ ఓ అరవై ఏళ్ళకి రిటైర్ అయిన తర్వాత మనిషి పరంగా అలసిపోతాడు. కానీ మనసు పరంగా కూడా అలసిపోవాల్సిన పని లేదు. మనసు అలసిపోదు. మనం ఎప్పుడైతే నిత్య నూతనంగా, చైతన్యవంతంగా, పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడతామో ఆ ప్రతి క్షణం కూడా మనకి ఆనందాన్నే మిగులుస్తుంది, సంతోషాన్నే కలిగిస్తుంది. ఒక రిటైర్మెంట్ లైఫే కాదు, కానీ ఎప్పుడైతే కొన్ని గురుతర బాధ్యతలు వృత్తిపరమైనవి, వ్యక్తిగతమైనవి కూడా నెరవేర్చగలుగుతామో ఆ సంతృప్తి నిండినటువంటి మనస్సుతో మిగిలిన శేష జీవితాన్ని చాలా గొప్పగా బతికేటువంటి మనుషులు ఉన్నారు. ఇంకా నా పని అయిపోయిందిరా, ఇంకా రిటైర్ అయిపోయాను, నన్ను ఎవరు చూస్తారు, నాతో ఎవరు మాట్లాడతారు, నేను ఎవరిని కలిసినా పూర్వం ఉన్నంత మర్యాదగా, పూర్వం ఉన్నంత గౌరవంగా, పూర్వం ఇచ్చినంత సమయం ఇప్పుడు ఇస్తారా, చూస్తారా, మాట్లాడతారా అనేటువంటి సందేహాలు చాలా మెదడులో పెట్టుకున్న వాళ్ళు కొంచెం నిరాశకు గురవుతారు. అక్కడి నుంచే అప్పటిదాకా ఆరోగ్యంగా చలాకీగా తిరిగినటువంటి వ్యక్తులు అనారోగ్యం పాలవుతారు. అది అవసరమా? భగవంతుడు బాల్యం, యవ్వనం, ఏదో కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం ఇలాగా ఏవో నాలుగు దశలు పెట్టినట్టుగా ఆ నాలుగు దశల్లో ఆల్మోస్ట్ మూడు దశల్ని మనం మన ఉద్యోగాలు చేసుకుంటూ, మన వ్యాపారాలు చేసుకుంటూ, మన శ్రమ శక్తిని అర్పించుకుంటూ గడిపేస్తాం. ఇక మిగిలింది వన్ ఫోర్త్. ఆ వన్ ఫోర్త్ పిల్లలతో లేదా భార్యతో, మనమలతో, మనవరాళ్లతో వీళ్ళందరితోటి సాగించేటువంటి విషయం ఒకటైతే, అక్కడ దగ్గరకు వచ్చేసరికి అప్పటిదాకా నేను నాది అనుకునేటువంటి ఆ స్వార్థ చింతన మాని పరమార్థం ఏదుంది ఈ జీవితానికి, అటువంటి కార్యక్రమాలు ఏం చేయగలం, సమాజ హితానికి సంబంధించి ఇప్పటిదాకా ఆలోచించలేదు, నా ఆలోచన అంతా నా కుటుంబం ఏమైపోతుందో, నా భార్య ఏమైపోతుందో, నా పిల్లలు ఏమైపోతారో, నేనేమైపోతానో అనేటువంటి ఆలోచనలోనే ఆ తాపత్రయంలోనే కొట్టుమిట్టినటువంటి ఆ మనిషి ఒక్కసారిగా పదవీ విరమణ చేసిన వెంటనే ఫ్రీ అయిపోతాడు. నాలుగు రోజులు ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎటు వెళ్ళాలో అర్థం కాదు, రాత్రులు నిద్ర పట్టదు. ఆయన పనిచేసినటువంటి ఆఫీసు, అందులో ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళతో జరిపినటువంటి సంభాషణలు, లేదా వాళ్ళ ద్వారా పడినటువంటి అవమానాలు, లేదా వాళ్ళని ఈయన ఏమైనా పొరపాటున అవమానించినటువంటి విషయాలు, ఇవన్నీ తెరలు తెరలుగా తెరలు తెరలుగా గుర్తుకొచ్చేస్తూ ఉంటాయి. కళ్ళమటి నీళ్ళు వస్తూ ఉంటాయి, కానీ నిద్ర పట్టదు. ఇటువంటి స్థితిలో మనసుని దృఢం చేసుకుని ఏది ఎప్పుడు ఎలా ఎక్కడ ఎవరి ద్వారా జరగాలో అలా జరిపిస్తాడు ఆ పైవాడు అని మనం ఏదో తెలియని దేవుణ్ణే నమ్మక్కర్లే, కానీ మనందరికీ కూడా అతీతమైనటువంటి పవర్, శక్తి ఏదో ఉంది అని గ్రహించగలిగితే ఏ మనిషి అయినా సరే అతడు ఆనందాన్ని పొందుతాడు. అటువంటి ఆనందాన్ని మనం ఎప్పుడైతే సంపాదించుకోగలిగామో అదే మన ఆస్తి. చివరకు మనల్ని తీసుకెళ్ళేటువంటి ఆ నలుగురు మనకి కనుక మిగలగలిగితే చుట్టూ ఉన్నటువంటి ఆస్తిపాస్తులు మనతో రావు, బంధుగణ వర్గం రాకపోవచ్చు. అప్పటిదాకా మాట్లాడినటువంటి కొలీగ్స్ వచ్చాడురా బాబు, తినేస్తున్నాడు రా పోర్రా, రిటైర్ అయిపోయాడు కదా, పనేం లేదు కదా అని వీళ్ళు భావించవచ్చు. కానీ వీళ్ళ పరిస్థితి రేపు అదే అవుతుంది అన్నది ఆలోచించుకుంటే ఆ వచ్చిన వాళ్ళని సాదరంగా ఆహ్వానిస్తూ వాళ్ళతో ముచ్చట్లాడుతూ వాళ్ళకి మీకేం కాదండి, మీరు హ్యాపీగా ఉంటారు అని చెప్పగలిగితే ఆ పదవీ విరమణకి సార్థకత, పరమార్థం ఉంటుంది. ఎందుకు చెప్తున్నాను అంటే ప్రతి మనిషి జీవితంలో కూడా తప్పులు ఉంటాయి. ప్రతి మనిషి గొప్పగా జీవించాలని కోరుకుంటూ కిందకి పడిపోయే స్థితిలో ఉంటాడు. అలాగే కింద పడిపోయిన స్థితి నుంచి గొప్పగా మారినటువంటి వ్యక్తులు ఉంటారు. అందులో మన ఉద్యోగ నిర్వహణలో మనం చేసినటువంటి తప్పులు ఉండొచ్చు, ఒప్పులు ఉండొచ్చు, దూషణలు ఉండొచ్చు, భూషణలు ఉండొచ్చు. ఇవన్నిటినీ మనం సమతుల్యంగా తీసుకోగలిగితే అప్పుడు ఉంటుందండి మన జీవితం, రిమైనింగ్ జీవితం చాలా అద్భుతంగా జరుగుతుందని చెప్పచ్చు. అందుకే పదవీ విరమణ అనేది అదేదో బాధపడిపోయేటువంటి సందర్భంగా తీసుకోకుండా పదవీ విరమణ తర్వాత చేయాల్సినటువంటి సమాజ హితానికి సంబంధించినటువంటి